అందరికీ నమస్కారం, వెరీ గుడ్ మార్నింగ్. మనం ప్రతిరోజు రెండు టెర్రరిస్ట్ పత్రికల మీద ఏదైతే ఆ ఎల్లో టెర్రరిజం మీద యుద్ధం చేస్తా ఉన్నామో ఆ యుద్ధాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయమని, ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ టెర్రరిజం, ఎల్లో టెర్రరిజం ని అంతమొందించాలని చెప్పి ఎవరైతే నాకు పర్సనల్ గా ఫోన్లు చేసి మెసేజ్లు చేసి ఎవరైతే అభినందించారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా చూస్తే నిన్న జరిగినటువంటి ఒక విషాదమైనటువంటి సంఘటన, ఏడుగురు సింహాచలంలో భక్తులు ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల నాసిరకం గోడని నిర్మించడం వల్ల, అంటే ఒక ఒక మన కాలుతో తంతే పడిపోయేటటువంటి ఒక గోడ నిర్మించడం వల్ల ఆ గోడ మనుషుల మీద పడి ఏడుగురు ఏదైతే చనిపోయారో దానికి సంబంధించినటువంటి వార్తని వాళ్ళు ఏ విధంగా కవర్ చేసుకుని వచ్చారో చూడండి. అప్పన్న చందనోత్సవ వేళ ఘోరం, కుండపోత వానకు గోడ కూలి ఏడుగురు భక్తులు దుర్మరణం. టెర్రరిస్ట్ పత్రిక అంటే ఇదే అనేది ఒకటే అనరు. గోడ కూలటం వల్లే చనిపోయింది, కానీ గోడ కూలటానికి కారణం ఎవరు? మరి కుండపోత వానలు కురిస్తే ఇదే సింహాచలంలో మరి మిగిలిన ఎక్కడ గోడ ఎందుకు పడిపోలేదు? ఈ ఒక్క గోడ ఎందుకు పడింది? ఇంకా విశాఖపట్నంలో ఎక్కడ ఏ గోడ ఎందుకు కూలలేదు? ఒకటే కూలింది. ఇది కదా వార్త రాయాల్సింది. జగన్ గారి ప్రభుత్వంలో జరిగితే ఏం రాసేవాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారే గుత్తేదారు, ఆ తాడేపల్లి ప్యాలెస్ కి ఇక్కడి నుంచి డబ్బులు వెళ్ళిపోయినాయి, అందుకని నాసిరకం గోడ కట్టారని చెప్పి పిచ్చి వాగుడు వార్తలు రాసేవాళ్ళు కదా టెర్రరిజం ముసుగేసుకుని. సో ఇప్పుడు దీంట్లో లోపలికి వెళ్ళినా గోడ నిర్మాణంలో నిలువెత్తు నిర్లక్ష్యం, వైదిక సిబ్బంది వద్దన్న అడ్డగోలుగా కట్టేశారు, మూర్ఖంగా వ్యవహరించిన పర్యాటక శాఖ, హడావిడిగా చేపట్టిన పనులే కొంపముంచాయి. ఐదుగురు మంత్రుల కమిటీ వెళ్ళింది కదా, ఏ గుడ్డిగాడికి పళ్ళు తోమారు ఐదుగురు మంత్రుల కమిటీ? సింహాచలం గుడికెళ్ళి ప్రసాదం తిని వచ్చారు అంతేనా? పనులు పనులు చూడలేదా? ఓన్లీ ప్రసాదం దర్శనం చేసుకుని వచ్చారా ఐదుగురు మంత్రుల కమిటీ? పునాది లేకుండా సిమెంట్ ఇటుకలు పేర్చి గోడ నిర్మాణం, సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన ఫోటో. వైరల్ అయ్యేదైనా జరిగిందే కదా, అది రాయండి మీరు. వాన నీటి ఉధృతి కోతకు గురై కూలిపోయిన కూడా వాన నీటి ఉధృతి కాదు, దయచేసి తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేయొద్దు. మీ కాంట్రాక్టర్లకి మీరు కమిషన్ల కోసం వాళ్ళ మీద కూడా ఒత్తిడి తెచ్చి అడ్డగోలు నిర్మాణాలు చేపట్టడం వల్ల ఇది జరిగింది. ఆ గోడ ఓ ఇంజనీర్ నిర్వాహకం, పర్యాటక అభివృద్ధి సంస్థలో ఆయన ఇష్టారాజ్యం, ప్రభుత్వం మారైనా ఆయనదే హవా. చెప్పండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బంధువు అని చెప్పండి, లేకపోతే మీ బతుకులు చేడ, మీరు మారరు మనుషులు కాదు మీరు. ఏడుగురు ప్రాణాలు తీసినా కూడా ఇంకా మీకు ఇంకా చలనం కూడా లేదు మీకు. ఈవో సెలవుపై ఎలా వెళ్తారు? ఎందుకు ఇచ్చారు సెలవు? చందనోత్సవం పెట్టుకుంటే ఎవరన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు వెళ్తాడా? సెలవు కూడా ఇచ్చారు మళ్ళీ మీరు అతనికి ఎట్లా ఇచ్చారు చెప్పండి? ఇది రాయాల్సినటువంటిది. తప్పు మీది, ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి హెడ్డింగ్ పెట్టి రాయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పర్యటించి నిర్లక్ష్యం కారణంగా దుర్ఘటన, హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందనేది వాస్తవం. గోడ కూలిన దుర్ఘటన దుర్ఘటన దురదృష్టకరం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారీ చెప్పాడా? సారీ ఎక్కడ చెప్పలేదు. క్షమించండి మాదే తప్పు అని చెప్పి అనలేదా? అనలా. ఓ ఇద్దరు జనసేనలు దాంట్లో చచ్చిపోయారంటే వాళ్ళకి వాళ్ళు మరణించడం బాధాకరం. మీరు జనసేనకు ఉప ముఖ్యమంత్రి లేదంటే రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి? మిగిలిన వాళ్ళ ప్రాణాలు కాదు. అందరికీ చెప్పండి. మొన్న కూడా అంతే, ఏదైతే ఇద్దరు చనిపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉగ్రవాదుల దాడుల్లో జనసేనకు సంబంధించిన ఒక ఆయనకు మాత్రం మీరు నివాళులు అర్పించి వాళ్ళ కుటుంబానికి మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పారు. అంటే మీకు మీరు ఈ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. ప్రకృతి వైపరీత్యంతో సింహాచలంలో ప్రమాదం, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఏ మంత్రినా? దేవాదాయ శాఖ మంత్రి, మర్చిపోయాను, ఒక ఆయన ఉన్నాడు కదా దేవాదాయ శాఖ మంత్రి. కానీ దేవాదాయ శాఖ మంత్రి చందనోత్సవం జరుగుతున్నా బాడు, ఎక్కడ తొక్కిసలాట జరిగితే చనిపోయినా పోడు, గోడగూలు చనిపోయినా పోడు. ఇది దేవాలయాలకు సంబంధించి. దేవాలయాలు ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఏ రోజు నోరెత్తి మాట్లాడడు, ఏ రోజు కనీసం అక్కడికి వెళ్ళడు. ఈయన దేవాదాయ శాఖ మంత్రి. నిన్న కూడా నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టాడు. నిన్న ఏడుగురు చనిపోతే ముఖ్యమంత్రి బోల, ఉప ముఖ్యమంత్రి బోల, ఇద్దరు పెళ్లిల్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ పెళ్లిల్లో వెళ్ళి మొత్తం ఏకైకలో పక్కపక్కలతో బిజీగా ఉన్నారు. అట్లానే దేవాదాయ శాఖ మంత్రి బోల. ఇది మనుషుల ప్రాణాలంటే వీళ్ళకి ఎలా లెక్కలేనితనంగా ఉన్నాయో. హోంమంత్రి అనిత చొరవ అభినందనీయం పవన్ కళ్యాణ్. ఇది ఇక పొగుడుకోండి ఒకరికొకరు, ఎంతకంటే ఇంకేం చేస్తారు. ఆ జ్యోతి పత్రికలో చందనోత్సవంలో పెను విషాదం, ఆ గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి, సింహగిరిపై నిర్లక్ష్యపు గోడ, హడావిడిగా నాసిరకం పనులు. ఖచ్చితంగా హడావిడిగా నాసిరకం పనులు. ఎందుకంటే ఎంత దారుణమైనటువంటి సంగతి అండి. యాభై కోట్ల రూపాయలకి కాంట్రాక్ట్ ఇచ్చారంట. యాభై కోట్ల రూపాయలకి మరి కాంట్రాక్ట్ ఇస్తే అంత నాసిరకం గోడ కట్టారనంటే నాకు తెలిసి అక్కడ పది అడుగులు ఎత్తు డెబ్బై అడుగులు పొడవు కట్టడానికి యాభై కోట్ల రూపాయలు కాదు. మరి యాభై కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇస్తే అంత నాసిరకంగా మనిషి గట్టిగా తోస్తే పడిపోయేటట్టు గోడ ఉంటే మరి గాలి వస్తే ఎందుకు పడిపోదు? గట్టిగా ఇద్దరు మనుషులు తోస్తే పడిపోయేటట్టున్నటువంటి గోడ గాలి వస్తే పడిపోయింది కదా. అంత నాసిరకంగా కట్టి మనుషుల ప్రాణాలను తీశారు. వీళ్ళకి మనుషుల ప్రాణాలంటే లెక్కలేదని చెప్పి మరొకసారి నిరూపించుకున్నారు. ఎందుకంటే తెలుసు మీకు, గోదావరి పుష్కరాలు ఇరవై తొమ్మిది మంది, ఒంటిమిట్టలో నలుగురిని చంపారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. మళ్ళీ మొన్నటి మొన్న తిరుపతిలో ఆరుగురు, ఈ రోజు చూస్తే సింహాచలంలో ఏడుగురు. దేవుడు దర్శనానికి వెళ్తే కూడా మనుషుల ప్రాణాలకి సేఫ్టీ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. బయటికి ఎక్కడికన్నా స్కూల్కి వెళ్తే తిరిగి వస్తారని పిల్లల గ్యారంటీ లేదు. బయటికి వెళ్తే ఎక్కడ ఎవడు కత్తి తీసుకుని పడుతాడో, ఎవడు నడి రోడ్డు మీద నడుకుతాడో తెలియనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో ఉంది. తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే నరికి నరికి చంపుతున్న రోజులు కూడా మనం చూసాం. ఆఖరికి గుడికి వెళ్ళినా సేఫ్ గా వస్తామని గ్యారంటీ లేదు. గుడికి వెళ్తే కూడా ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో నెలకొంది. అయినా రెండు పత్రికలు మాత్రం ఏదో ఒకళ్ళ మీద నెట్టేసి, అధికారం మీద ఇంకోళ్ళ మీద నెట్టేసి పబ్బం గడుపుకుంటే చాలు అనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రికి సిగ్గు శరం అనేది ఏమన్నా కొద్దిగా ఉంటే తక్షణం రాజీనామా చేయాలి. ఈ ఘటనకి బాధ్యులైనటువంటి ఐదుగురు మంత్రులు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి తప్పైపోయిందని చెప్పి వాళ్ళు భక్తులు ఎవరైతే చనిపోయారో ఆ భక్తుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి పర్సనల్ గా కూడా మీరు సాయం చేసి రావాలి. ఎందుకంటే ఐదుగురు మంత్రులు కమిటీ వేస్తే ఏం చేశారా మీరు? రెండు వేల మంది పోలీసులు బందోబస్తు పెట్టామని చెప్పి సిపి గారు చెప్పారు. ఏడున్నారు రెండు వేల మంది ఏ ఊర్లో పెట్టారండి బందోబస్తు? నిన్న ఒక్కరు లేరు అక్కడ, నిన్న జరిగిన సంఘటన జరిగినప్పుడు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన. దాన్ని ఏదో విధంగా ప్రజలకు చేరనీయకుండా ఎవరో ఒకరి మీద నెట్టేటటువంటి కార్యక్రమం ఆ పత్రికలు చేస్తా ఉన్నారు.